హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పిల్లలం కానీ పెద్దలకి కానీ రా డ్రై ఫ్రూట్స్ తినాలంటే కొంచెం ఇంట్రెస్ట్గా తినరండి. కాబట్టి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ చిక్కి చేసి ఇచ్చామంటే ఎవరమైనా చాలా ఇష్టంగా తింటామండి. ఒక రెండు తిన్నా చాలన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్ బాక్స్లో కానీ లేదా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇలా ఇచ్చిన రెండు ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా ఇలా ఈ విధంగా రెసిపీ చేసుకొని ఇష్టంగా హెల్తీకి హెల్తీ, టేస్ట్కి టేస్టీ అనమాట. ఒక 2 గుప్పలు బాదం తీసుకోవాలి. తర్వాత నానబెట్టకుండా, తర్వాత ఒక గుప్పడి కిస్మిస్, తర్వాత ఒక 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ డేట్స్ తీసుకొని, ఖర్జూరాలు తీసుకొని అందులో నుండి గింజలు తీసేసేయాలండి. 2 పిడికిళ్ళ కాజు, 2 పిడికిళ్ళ సన్ఫ్లవర్ సీడ్స్, 2 పిడికిళ్ళ పంప్కిన్ సీడ్స్, పావు టీ స్పూన్ గసగసాలండి. మస్ట్ అని ఏం లేదు, మన ఇష్టము. తర్వాత మనం ఇంతకుముందు చూపించిన బాదం ఉంది కదండి, దాన్ని నానబెట్టలేదనమాట, డ్రై అనమాట. ఈ విధంగా మనకి ఇష్టం వచ్చిన సైజులో చూర చూర కాకుండా కట్ చేసుకోవాలి. సేమ్ కాజు కూడా అలాగే కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు చూపించిన ఖర్జూరాలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. పెద్దగా ఉంటే మిక్సీలో మెదగవన్నమాట. కాబట్టి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నిండా నెయ్యి అండి. మనకి ఇది నెయ్యి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, కంపల్సరీ నెయ్యితో చేసుకోవాల్సిందనమాట. అస్సలు నూనె వాడకూడదు. ఈ విధంగా నెయ్యి కరిగిన తర్వాత ఇంతకుముందు చూపించిన బాదం ముక్కల్ని ఇందులోకి వేసుకొని ఒక 1 మినిట్ వేగించుకోవాలి. తర్వాత 1 మినిట్ తర్వాత సేమ్ మనం కాజు కూడా ఈ విధంగా వేసేసుకొని దాన్ని కూడా 1 మినిట్లో ఫ్లేమ్ పెట్టి వేగించుకోవాలి. ఆఫ్టర్ 1 మినిట్ తర్వాత కొంచెం మధ్యలోకి స్పేస్ వేసుకొని ఇంతకుముందు చూపించిన sunflower seeds and pumpkin seeds, కిస్మిస్ కూడా వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూనే మనం వేగించుకోవాలన్నమాట. పచ్చివాసన అంటే మనం రాగా తిన్నప్పుడు మనం తింటుంటే కొంచెం పొడి పొడి స్మెల్ వస్తుంది కదండి, పౌడర్ లాగా, ఆ విధంగా పోయేంత వరకు మనం వేగించుకోవాలి. వీటిని పచ్చి వాసన పోయేంత వరకు వేగించుకున్నాం కదండి. ఇలా ఈ వేయించుకున్న వాటిని ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. వాటిని పక్కన పెట్టేసుకొని ఇంతకుముందు కట్ చేసుకున్న ఖర్జూరా ఉంది కదండి, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని మనం పట్టేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం లైట్గా ఒక 10% కచ్చాగా ఉండేటట్టుగా పట్టుకొని ఈ విధంగా పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని 1 టీ స్పూన్ నిండా నెయ్యి వేసుకోవాలి. మనకి హోమ్ మేడ్ నెయ్యి అనుకోండి, స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అవైలబుల్లో లేదంటే దుర్గా నెయ్యి కానీ ఏదైనా నెయ్యి, ఆవు నెయ్యి తప్ప మనకి గేదె నెయ్యి సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా ప్యాకెట్లో నెయ్యి అయినా సరే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. తీసుకొని నెయ్యి కరిగిపోగానే మనం ఇంతకుముందు పట్టి పెట్టుకున్న డేట్స్ పేస్ట్ ఉంది కదండి, అది వేసుకొని బాగా మెల్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. జస్ట్ ఊరికి అలా నెయ్యి మొత్తం దానికి పట్టేటట్టుగా మెల్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నెయ్యి మొత్తం వాటికి పట్టేంతగా మెల్ట్ చేసుకొని, అంటే I mean apply చేసుకొని, ఇంతకుముందు చల్లారబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఇప్పుడు ది పేస్ట్లో వేసేసి మంచిగా నిదానంగా లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకొని చేసుకునే ప్రాసెస్ అండి మొత్తము. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దనమాట. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా స్పూన్తో ఆ పేస్ట్ అనేది వీటికి పట్టేటట్టుగా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, డేట్ పేస్ట్ మొత్తం డ్రై ఫ్రూట్స్కి పట్టింది కదా. ఇప్పుడు దాన్ని పక్కన స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యి తీసుకొని మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మొత్తం ఇందులోకి వేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకొని కావాలి అంటే రెండు రౌండ్గా ఇట్లా రౌండ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నెయ్యి అప్లై చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అప్లై చేసుకుంటూ రౌండ్గా రోల్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకొని బాగా ఈ విధంగా రోల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇష్టం ఉంటే ఈ రోల్ని గసగసాలు అప్లై చేసుకోవచ్చండి. అది కంపల్సరీ అని లేదు, మన ఇష్టం అనమాట. లేదు ఇలాగే ఇలా యూజ్ చేసుకుంటామంటే అలాగే కూడా చూసుకోవచ్చు. మనం ఒకటి ఇలా చూపిస్తున్నాం, ఇంకొకటి గసగసాలు అప్లై చేసి చూపిస్తున్నాం అనమాట. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలా గసగసాలు ప్లేట్లోకి వేసుకొని దాన్ని చుట్టూ రోల్ ఇలా అప్లై చేస్తూ ఉండాలన్నమాట.
చూడండి,
ఈ విధంగా రోల్ చేసుకొని ఒకటి గసగసాలు అప్లై చేసింది, ఇంకొకటి వితౌట్ గసగసాలు అనమాట. అది మన ఇష్టము, కంపల్సరీ ఏం లేదండి. ఈ విధంగా చేసుకున్న వాటిని ఒక 1 అవర్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి అండి. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత మనం స్లైసెస్గా కట్ చేసుకోవచ్చు. ఫ్రీజర్లో పెట్టుకోకుండా నార్మల్గానైనా చేసుకోవచ్చు కదా అంటే, మనం కట్ చేస్తున్నప్పుడు వితౌట్ ఫ్రీజర్ అయితే మనకి పీసెస్ డివైడ్ అయిపోతాయి అనమాట. డ్రై ఫ్రూట్స్ అనేవి డివైడ్ అయిపోతాయి. అందుకే అలా కాకుండా నీట్గా షేప్ కనబడాలి, పిల్లలు ఇష్టంగా తినాలి అంటే ఈ విధంగా షేప్స్ కట్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకొని డైలీ స్నాక్స్గా పెట్టిన, ఇంటికి వచ్చిన తర్వాత ఇచ్చిన, పెద్దవాళ్ళం పిల్లలం తిన్నా హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ అనమాట. ఇందులోకి మనం ఫ్లెక్సీ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇందులోకి అంజీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే స్వీట్ ఎక్కువ అవుతుందని యాడ్ చేయలేదనమాట. చేసుకున్న ఒక 2-3 ఎక్కువ చేసుకోవచ్చు అంతే. చూడండి, ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చాలా హెల్దీ ఫుడ్, ఇష్టంగా కూడా తింటారండి. ఎక్కువ రోజులు కాకుండా ఒక 1 వీక్ 10 డేస్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది.